నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 4th July 2025 శుక్రవారం మధ్యాహ్నం వీడియో చేస్తున్నా సార్. ఈ రెండు బండ్లు ఇప్పుడు బయలుదేరుతున్నాయి జగిత్యాలకి. ఆ పిల్లగాడేడోయ్, ఎంబడచ్చే పిల్లగాడు, ఎంబడచ్చే పిల్లగాడేడి? ఓర్ని ఇంకా మా మర్చిపోయొచ్చారు. రమ్మని, అక్కడ రోడ్డు మీద ఉంటాడు. ఆ రెడీ ఉండమని ఫోన్ అట్లనే పోతాం, ఎక్కించుకుపోదాం. ఓ పిల్లగాడు కామారెడ్డి నుంచి వచ్చిండు పాపం. ఇది 2017 మోడల్ సార్, 1,35,417 కిలోమీటర్ తిరిగింది. ఇన్బుల్ట్ షోరూమ్ నుంచి వచ్చే అన్ని ఫీచర్స్ ఉంటాయి. మూడు ఎయిర్ బ్యాగులు ఉంటాయి. జీ వర్షన్ మాన్యువల్. ఇది ఫస్ట్ ఓనర్ బండే, ఇది కూడా ఫస్ట్ ఓనర్ బండే. ఇది కూడా 37,000 చేంజ్ తిరిగింది. ఈ రెండు మన సొంతం బండ్లు సార్. ఇప్పుడు ఢిల్లీ నుంచి పంపిస్తున్నా. 37,139 తిరిగింది. ఢిల్లీ నుంచి ఇప్పుడు బయలుదేరుతున్నాయి. చాలా అవసరం లేదు. ఈ బండ్లు రేపు నైట్ జగిత్యాలలో ఉంటాయి సార్. టొయోటా ఇన్నోవా CRYSTA 2.4G, ఇది యాడ్ బ్లూ బండి. అదేమో G4, అదేమో BS4, ఇది BS6. బాబాయ్ కదా ఒకసారి ఇది లేబట్టి పెట్టు, అది యాడ్ బ్లూ వస్తాడు. ఇది కొండి పెట్టు. ఇవి రేపు జగిత్యాలలో ఉంటాయి సార్. వీటికి చాలా కాల్స్ వస్తున్నాయి. అయితే అందరూ బండి చూసినాకనే పేమెంట్ చేస్తా అంటే సరే అని ఇప్పుడు పంపిస్తున్నా. ఇది 2021 ఏడో నెల. Right. Toyota Innova Crysta 8 seater G version manual transmission. బండి మొత్తం ఒరిజినల్ ఉంది సార్. ఎక్కడ ఏ పీస్ రీప్లేస్ లేదు, ఎక్కడ డెంటింగ్ పెయింటింగ్ లేదు.
चेक करो जीरो।
डाल दो. యాడ్ బ్లూ లాయా?
ऐड ब्लू उधर डालेगा।
ఈ బండ్లు ఇప్పుడు బయలుదేరితే రేపు. ఏ ఇది ఒకసారి బానట్లా పట్టు. ఇదేమో 2017 ఏప్రిల్ బండి. రెండు బండ్లలో ఏ పీసులు కూడా రీప్లేస్ లేవు సార్. బండ్లు మొత్తం ఒరిజినల్ ఉన్నాయి. ఢిల్లీలో ఫుల్ వర్షం ఉంది. ఇప్పుడు బండ్లు స్టార్ట్ అవుతున్నాయి. రేపు నైట్ జగిత్యాలలో ఉంటాయి, చూసుకోర్రి. మీకు ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే డైరెక్ట్ వచ్చి జగిత్యాల బండ్లు చూసుకోర్రి సార్. ఎల్లుండి పొద్దున వరకు వచ్చి చూసుకున్నా no problem. Toyota Innova Crysta G version 2017 model, Toyota Innova Crysta G version 8 seater 2021 model. రెండు కూడా <clears throat> diesel బండ్లే, రెండు కూడా మాన్యువల్ ట్రాన్స్మిషన్. ఈ రెండు బండ్లు ఇప్పుడు బయలుదేరుతున్నాయి. అయితే ఒక కామారెడ్డి పిల్లగాడు వచ్చిండు, కానీ ఆ పిల్లగాని మా వాళ్ళు అక్కడనే మర్చిపోయి వచ్చారు. నాకు ఇక్కడ వీడియో తీసాక గుర్తుకొచ్చింది. ఈ రెండు బండ్లు రేపు జగిత్యాలలో ఉంటాయి సార్. మీకు ఏమైనా డౌట్లు ఉంటే షోరూమ్ ట్రాకులు చెక్ చేయించుకోరు కరీంనగర్ షోరూంలో. ఓకే, జెన్యూన్ అంటేనే పైసలు ఇచ్చి బండ్లు కొండవారు. ఇది నేనే రిజిస్ట్రేషన్ చేసిస్తా, 23,50,000 చెప్తున్నా. ఇది నేనే రిజిస్ట్రేషన్ చేసిస్తా, 15,50,000. ఈ రెండు బండ్లలో మీకు ఏది కావాలన్నా ఎప్పుడు. ఇది 17, ఇది 21. ఇది 37,000 తిరిగింది, ఇది 135 తిరిగింది. ఇది సిల్వర్ కలర్, ఇది అవాంట్ బేజ్ కలర్. ఇది 8 సీటర్, ఇది 7 సీటర్. ఈ రెండు బండ్లకు కూడా నెంబర్ చేంజ్ అవుతుంది, నచ్చిన నెంబర్ వేసుకోవచ్చు. ఓకే ఓకే, उसका बिल निकाल के रखो బా. బండి అటు పెట్టు.
इसका బిల్ నికాలో. ఈ రెండు బండ్లు మేమే పేపర్లు వేసి ఇస్తాం సార్. పేపర్లు కాకపోతే మీ పైసలు మీకు, మా బండ్లు మాకు, ఇబ్బంది లేదు. ఈ బండి కొంచెం ఎన్ఓసి లేట్గా వస్తుంది, హర్యానా నెంబర్, దీన్ని తొందరగా వస్తుంది. ఇప్పుడు బయలుదేరుతున్నాయి, రేపు జగిత్యాల ఉంటాయి. బండికి ఇక్కడ చిన్న మార్క్ ఉంది, పెయింట్ పోయింది కొంచెం, ఒరిజినల్ పెయింటే, కొద్దిగా పెయింట్ ఎగిరిపోయింది అంతే. బండి మొత్తం జెన్యున్ ఉంది సార్. ఈ బంపర్కు చిన్న గీతలు ఉన్నాయి. ఇది నేను జగిత్యాల వచ్చినాక మా ఫ్రెండ్ ఉంటాడు, ఆయనతో చేపిస్తా. ఈ బండ్లు రెండు ఇప్పుడు బయలుదేరుతున్నాయి, రేపు నైట్ జగిత్యాలలో ఉంటాయి. మీకు వాళ్ళకన్నా ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్ 9849364247. నా పేరు విలాసాగరం రమేష్, మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాత. క్లచ్ మొత్తం దొక్కాలి, క్లచ్ మొత్తం దొక్కాలి. గ్లాస్ దించుకో. ఈ బండి మొత్తం క్లచ్ దొక్కితేనే స్టార్ట్ అవుతుంది. ఈ ఇంతంత గ్యాప్ ఉన్న రాదు, ఎంటికమన్నా ఉన్న. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్.